తీర్పు తీర్చడానికి పిలాతు తన సింహాసనం మీద ఆసీనుడు కాగా అతడి భార్య పిలాతుకు ఒక సందేశాన్ని పంపారు. క్రీస్తు నీతిమంతుడు గనుక అతని జోలికి వెళ్ళకము, అతడి వలన నేను కలలో ఎంతగానో వేదన అనుభవించాను అని మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో మనం చూస్తున్నాం. ప్రస్తుతం మనకు అందుబాటులో ఉన్నటువంటి అకో అపోక్రిఫా చరిత్రల ద్వారా పిలాతు భార్య పేరు ప్రోకులా లేదా క్లౌడియా అని తెలుస్తోంది. తూర్పు ఇథియోపియా చర్చిలలో ఆమె మిక్కిలి గౌరవాన్ని అందుకుంటూ ఉంది. ఈమె గురించి కొద్దిపాటి వివరాలు అపోక్రిఫా గ్రంథమైన నికోదేము సువార్తలో ఉన్నాయి. క్రీస్తు పునరుత్థానమైన తరువాత తన కలకు ఉన్నటువంటి నిజమైన అర్థాన్ని తెలుసుకున్న క్లౌడియా క్రైస్తవురాలుగా మారింది అని చర్చికి చెందినటువంటి గ్రీకు ప్రాంతపు ఆదిమ బోధకుడు ఆరిజిన్ తెలిపాడు. మరోవైపు న్యూయార్క్ మిస్టరీ అనేటువంటి ఒక నాటికలో ఈమెను గురించినటువంటి వింత సన్నివేశం మనకు కనిపిస్తుంది. క్రీస్తు మరణం తనకు అంతమని గ్రహించిన సాతాను పిలాతు భార్య ద్వారా అడ్డుపడాలని చూశాడు. క్రీస్తు మరణించకూడదని సాతానుడు భావించినట్లు ఆ నాటిక తెలియజేస్తూ ఉంది. పిలాతు తన భార్య మాట వింటాడని, సాతాను ఆ మార్గాన్ని ఎంచుకున్నాడు అని న్యూయార్క్ మిస్టరీ అనేటువంటి నాటిక వెల్లడిస్తూ ఉన్నది. ఈ నాటికను పదహైదు వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో ఒకటవ ఎలిజబెత్ రాణి నిషేధించారు. ప్రస్తుతం ఈ నాటిక ప్రదర్శన అప్పుడప్పుడు జరుగుతూనే ఉంది. ఇంగ్లీష్ నవల రచయిత దౌరౌతి ఎల్ స్లేయర్ తాను రచించినటువంటి రాజు కావడానికి పుట్టినటువంటి మనుష్యుడు అనేటువంటి పుస్తకంలో పిలాతు భార్య గురించి ఆసక్తికరమైనటువంటి కథనాన్ని వెలుగులోకి తీసుకొచ్చారు. క్రీస్తు ద్వారా స్వస్థత పొందినటువంటి ఒక స్త్రీ ద్వారా పిలాతు భార్య యేసుక్రీస్తు గురించి తెలుసుకున్నారు. గుడారాల పండుగలో అబ్రహాము కంటే ముందే నేనున్నాను అని క్రీస్తు చెప్పిన సందర్భంలో ఆమె అక్కడే ఉండి యేసుక్రీస్తు మాటలు విన్నట్లుగా స్లేయర్ రచించారు. క్రీస్తు గురించి తెలుసుకున్నటువంటి ఆమె అతన్ని చంపవద్దని పిలాతును కోరింది. అయితే అది అతనికి జీవన్మరణ సమస్య కావడంతో తన పదవిని నిలబెట్టుకోవడానికి క్రీస్తు క్రీస్తును పిలాతు మరణానికి అప్పగించాడు. క్రీస్తును సిలువ ఎక్కించాక పిలాతు తన భార్యను చేరి నీ కలలో ఏమి కనిపించింది అని అడిగాడట. దానికి ఆమె ఇలా చెప్పారు, నేను కలలో ఒక ఓడలో ఉన్నాను. సముద్రంలో ఆ ఓడ వెళుతూ ఉన్నట్టుగా ఉన్నట్టుండి చీకటి ఆవరించింది. మేఘాలు దట్టంగా కమ్ముకొని తుఫాను సూచన కనిపించింది. ఆ సమయంలోనే ఎవరో గట్టిగా ఏడుస్తున్నట్లు నాకు శబ్దం వినిపించింది. ఎవరిది అని గట్టిగా అరిచాను.
అప్పుడు ఆ ఓడ నడుపుతున్నటువంటి కెప్టెన్, ఓ గొప్ప దేవుడు చనిపోయాడు, నీకు తెలియదా అని ప్రశ్నించాడు. దేవుడు ఎలా మరణిస్తాడు అని నేను తిరిగి ప్రశ్నించాను. అందుకు అతడు, వారతన్ని చిత్రహింసలకు గురిచేశారు, అతడిని పొంతి పిలాతు తీర్పు కింద చంపేశారు అని జవాబిచ్చాడు. అప్పుడు ఆమెకు మన కథోలిక విశ్వాస సంగ్రహంలోని మరికొన్ని మాటలు దార్శనికంగా వినిపించాయి. పొంతి పిలాతు అధికారంనకు లోనై పాటుబడి శిలువ మీద కొట్టబడి మరణం పొంది సమాధిలో ఉంచబడెను అనేటువంటి ఈ మాటలన్నీ నేను వినగానే నా భర్త చరిత్రలో ఓ హంతకుడిగా మిగిలిపోనున్నాడని గ్రహించాను. అందుకే యేసును తీర్పు తీర్చవద్దు అని కోరాను అంటూ క్లౌడియా అతడికి సమాధానమిచ్చింది. ఇదిలా ఉంటే ప్రముఖ చరిత్రకారుడు కైజరియాకు చెందిన యూసేబియస్ ఆసక్తికరమైనటువంటి ఒక కథనాన్ని తెలియజేశాడు. క్రీస్తు మరణం తరువాత పిలాతు గౌల్లోని వియన్నాకు వెళ్ళాడు. అనంతరం అక్కడే ఆత్మహత్య చేసుకుని మరణించినట్లు అతడు రాశాడు. మరో కథనం ప్రకారం క్రీస్తు పునరుత్థానాన్ని విశ్వసించిన పిలాతు చివరికి క్రైస్తవుడిగా మారాడట. క్లౌడియా సేవకురాలు రాసినటువంటి ఒక కథనం ప్రకారం యేసుక్రీస్తు మరణం నుంచి తిరిగి లేచిన తరువాత క్లౌడియా అతన్ని విశ్వసించి క్రైస్తవురాలుగా మారాలనుకుంది. అప్పటి క్రైస్తవ పెద్దలు నిర్వహించినటువంటి పలు ప్రార్థనల్లో సైతం క్లౌడియా పాల్గొన్నట్టుగా ఆమె సేవకులు రాశారు. కానీ క్రైస్తవ పెద్దలు ఆమెకు బాప్తిజమం ఇవ్వడానికి ముందుకు రాలేదట. అయితే నీరో చక్రవర్తి పరిపాలన అనంతరం ఆమెను క్రైస్తవ సంఘం వారు అక్కున చేర్చుకున్నట్లు అపోక్రిఫా గ్రంథాలు తెలియజేస్తూ ఉన్నాయి. పాత క్యాలెండర్ ప్రకారము అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన క్లౌడియాను గుర్తు చేసుకుంటారు. ప్రపంచవ్యాప్తంగా ఈ విషయాన్ని అందరూ నమ్మకపోయినప్పటికీ గ్రీస్, ఈజిప్ట్ వంటి ప్రాంతాల్లో ఆమెకు సంబంధించినటువంటి ఐకాన్స్, గుర్తులు ఈ రోజుకి ఉన్నాయి. ఈజిప్టులో జూన్ ఇరవై ఐదున పిలాతు, క్లౌడియా ఇద్దరికీ ఒకే రోజు కేటాయించి పండుగ రోజులా జరుపుకుంటూ ఉంటారు. ఇలా భార్యాభర్తలిద్దరూ గౌరవం అందుకుంటున్నటువంటి సందర్భాలు చాలా తక్కువ. అయితే వారిలో వీరి జంట కూడా వీరి జంట కూడా ఉండడం విశేషం. అనంతరం ఈమె పేరు కూడా బైబిల్లో ఉన్నట్లుగా చరిత్రకారులు చెబుతున్నారు.